Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్ట్ పద్ధతి మీద ఎలాంటి రాత పరీక్ష లేకుండా, ఫీజు లేకుండా ఈజీగా మీరు అప్లై చేసుకుని సొంత జిల్లాలోనే ఉద్యోగం పొందే అవకాశం అయితే రావడం జరిగింది. ఇక్కడ పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా షార్ట్కట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఈ రోజు వచ్చినటువంటి తాజా ఉద్యోగ సమాచారం అండి. ఎలాంటి రాత పరీక్ష లేదు, అలానే ఫీజు లేకుండా ఈజీగా ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. కేవలం టెన్త్ క్లాస్, ట్వెల్త్ క్లాస్ అలానే డిగ్రీ ఆపై చదివిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. టోటల్గా ఎనిమిది రకాలుగా ఇక్కడ మీకు జాబ్స్ ఉన్నాయి. స్టార్టింగ్ శాలరీ పదమూడు వేల నుంచి ముప్పై నాలుగు వేల మధ్యలో ఇక్కడ మీకు శాలరీస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నాయి, స్పెషల్ వర్కర్ అంటే సోషల్ వర్కర్ ఉన్నాయి, కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నాయి, మల్టీ పర్సనల్ స్టాఫ్కి సంబంధించిన ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఎనిమిది రకాలుగా జాబ్స్ అయితే ఉన్నాయండి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఇంటర్వ్యూ ఆధారంగా ఇక్కడ సెలక్షన్ అనేది ఉంటుంది. అప్లికేషన్ ఫీజు అనేది ఏం లేదండి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై రెండు మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చని తెలియజేస్తున్నారు. ఆ తర్వాత మనకు అప్లై అనేది ఆఫ్లైన్లో చేసుకోవాలి. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఎక్కడి నుంచి వచ్చింది రిలీజ్ అనేది కూడా చాలా క్లియర్గా మీకు ఇవ్వడం జరిగింది. పూర్తి పీడిఎఫ్ పొందాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇవ్వడం జరిగింది, అక్కడి నుంచి కూడా చెక్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అలానే గూగుల్లో వెళ్ళండి, డబ్ల్యూడబ్ల్యూ తెలుగు జాబ్ పాయింట్ అని సెర్చ్ చేసినా కూడా అక్కడి నుంచి కూడా లేటెస్ట్గా ఉన్నటువంటి జాబ్ అప్డేట్ అనేది మీరు ఈజీగా పొందుతారు. ఇప్పుడు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, అలా మీరు చెక్ చేసుకోవచ్చండి. అలానే వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇచ్చాను. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మీకు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో లింక్ కూడా ఇస్తాను, డైరెక్ట్ పీడిఎఫ్ అనేది వెళ్ళవచ్చు. లేకపోతే మీకు ఏంటంటే గూగుల్లో వెళ్ళేసి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే గూగుల్లో వెళ్ళండి. గూగుల్లో వెళ్ళినట్లయితే ఇక్కడ Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. గూగుల్లో వెళ్ళేసి ఎనీ బ్రౌజర్ ఓపెన్ చేసి సెర్చ్ చేస్తాను, టాప్లో Telugu job point dot com అనేది వస్తుంది. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, Telugu job point dot com. దీన్ని ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్, ఇలా మీకు గ్రీన్ కలర్లో ఇలా వస్తుంది. ఇక్కడ టాప్లో మీకు ఆ నోటిఫికేషన్ అనేది కనబడుతుంది, ఏపీ గవర్నమెంట్ అనేసి. ఇప్పుడు ఏంటంటే వీడియో చేస్తున్నాను, ఆ టైంలో అప్లోడ్ చేయలేదండి. మీరు వీడియో చూసే టైంలో అది అప్లోడ్ అనేది ఉంటుంది, అక్కడ చెక్ చేసుకొని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు ఉన్నాయి. అంటే ఎస్ఎస్సి కానిస్టేబుల్ సంబంధించి ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల నాలుగు వందల ఎనభై ఒక పోస్టులు ఉన్నాయి. కేవలం టెన్త్ క్లాస్ అర్హత అప్లై చేసుకోవచ్చు. అలానే మనకు ట్వెల్త్ క్లాస్ అర్హతతో కూడా ఇక్కడ జాబ్స్ ఉన్నాయి. ఆ తర్వాత నేవీకి సంబంధించిన జాబ్స్ ఉన్నాయండి. ఆ తర్వాత మనకు చూసుకున్నట్లయితే జేసీఐకి సంబంధించినటువంటి జాబ్స్ ఉన్నాయి. అంటే జూనియర్ అకౌంటెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా డిఆర్డిఓ నుంచి కూడా జాబ్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ జాబ్స్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.